హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మేము ఉగాది పచ్చడి చేస్తున్నాము. ఏంటి ఇప్పుడు ఉగాది పచ్చడి చేస్తున్నారు, రేపు కదా అని అనుకుంటున్నారు కదా. ఈరోజు మా బాబు స్కూల్లో ఉగాది పచ్చడి చేయమన్నారంట. అందుకోసమని మేము ఉగాది పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాము. మా బాబు నేను ఇద్దరం కలిసి ఉగాది పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాము.
జయవిలాసిని ఎస్టేట్స్లో అతి తక్కువ ధరలకే ఫ్లాట్స్, ఇల్లులు అమ్మబడుతున్నాయండి. ఈ స్క్రీన్ మీద లాస్ట్లో, ఈ వీడియోలో లాస్ట్లో నెంబర్స్ ఇచ్చాము. ఆ నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి ఫ్లాట్స్, ఇల్లుల గురించి డీటెయిల్గా తెలుసుకోండి. ప్రస్తుతానికైతే ఖమ్మంలో ఫ్లాట్స్ మరియు హైదరాబాద్లో కూడా ఉన్నాయండి జయవిలాసినికి సంబంధించిన ఫ్లాట్స్. మీకు ఖమ్మంలో అయితే ఈ వీడియోలో చెప్తాను. ఖమ్మంలో అతి తక్కువ ధరలో ఫ్లాట్స్ ఎంత ధరలో ఉన్నాయో మీకు చెప్తాను. 10 లక్షలకి ఫ్లాట్ 128 చదరపు గజములు 10 లక్షలకి దొరుకుతుందండి. 165 చదరపు గజములు ఫ్లాట్ 13 లక్షలకండి. 200 చదరపు గజముల ఫ్లాట్స్ 16 లక్షలకి మీకు అవైలబుల్గా ఉన్నవి. ఇవి ఖమ్మం సంబంధించినవండి. ఖమ్మంలో ఉన్న ఫ్లాట్స్కి సంబంధించిన రేట్లు మరియు మీకు హైదరాబాద్లో ఫ్లాట్స్కి సంబంధించిన రేట్లు కావాలంటే మీకు నెక్స్ట్ వీడియోలో నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే మీరు జయవిలాసిని ఎస్టేట్స్ నుంచి, అంటే మా నుంచి మీరు ఫ్లాట్స్ కొనుగోలు చేసుకోవచ్చు. మీరు ఫ్లాట్స్ కొనుక్కుంటే, భూమి అంటే భూమిని కొనుక్కుంటే మీకు 3 సంవత్సరాలలో డబల్ అవుతుందండి. అతి త్వరలో ఫ్లాట్స్ కొనుక్కోండి. ఇంకా లేట్గా ఇంకా చూద్దాంలే అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా రేట్లు పెరిగిపోతాయండి. మళ్ళీ కొనే పరిస్థితులలో మనం ఉండము. సో అందుకోసమని వెంటనే ప్లాన్ చేయండి. భూమి మీద ఎవరైనా పెట్టుబడి పెడితే అది దేనికి వృధా పోదండి. ఇంకా ఇంకా ఇంక్రీజ్ అవుతుంది తప్పించి డిక్రీజ్ అసలు అవ్వదు భూమి మీద పెట్టుబడి పెట్టడం వల్ల. ఒకసారి ఆలోచించండి. మీరు ఒకవేళ జయశ్రీ నుంచి, మా నుంచి, అంటే మా ద్వారా మీరు ఫ్లాట్స్ కొనాలనుకుంటే ఈ నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోండి. Thank.